నమస్తే పిల్లలు, ఈ వీడియోలో మనం YanadesaSandhi గురించి నేర్చుకుందాం. సూత్రము: ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు పరంబైన క్రమముగా యా వారాలు ఆదేశంబగు. అంటే ఈ ఊరులకు అవే అచ్చు కాకుండా, ఈకి ఈ కాకుండా వేరే అచ్చు కలిసినప్పుడు యా వస్తుంది. ఊకారంనకు అంటే ఊకి అదే అచ్చు ఊ కాకుండా వేరే అచ్చు కలిసినప్పుడు వా వస్తుంది. రూకి వేరే అచ్చు కలిసినప్పుడు రా వస్తుంది. యా వారాలు వీటినే సంస్కృతంలో ఎన్నులు అంటారు. ఉదాహరణకు కొన్ని పదాలు చూద్దాం. అత్యంత, అతి ప్లస్ అంత, తీలో ఈ ఉంది చూసారా? ఈ ప్లస్ పరపదంలో ఉన్న మొదటి అక్షరం ఆ, రెండు కలిస్తే ఈ ప్లస్ ఆ, ఈకి వేరే అచ్చు కలిసినప్పుడు ఏమొస్తుంది అనుకున్నాం? యా. యకారం వచ్చిందా? అత్యా, యకారం తెలుస్తుంది కదా, అత్యంత. రెండు గుర్వాజ్ఞ, గురు ప్లస్ ఆజ్ఞ, రూలో ఊ ఉంది, ఊకి వేరే అచ్చు కలిసినప్పుడు ఏమొస్తుంది? వకారం, గురువాజ్ఞ, వా తెలుస్తుంది కదా. నెక్స్ట్ మాత్రంశ, మాతృప ప్లస్ అంశ, త్రూలో రూ ఉంది, రూ ప్లస్ రూ కాకుండా వేరే అచ్చు కలిసింది కదా ఇక్కడ ఆ, రూకి వేరే కలిస్తే ఏమొస్తుంది అనుకున్నాం? రకారం. మాత్ర, రా తెలుస్తుంది కదా మాత్రంశ అని. అది అర్థమైందా పిల్లలు? వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ధన్యవాదములు.